హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉందండి. రీజన్ ఏంటంటే మన ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. అంతా మీ వల్లే నేను ఈ సక్సెస్ని పొందగలిగాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకొన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావటానికి నా వంతు ప్రయత్నం నేను తప్పనిసరిగా చేస్తానండి. ఇప్పటికే ఎక్కువ మాట్లాడేశాను కదండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం చూపించే రెసిపీ ఏంటంటే సేమియా పాయసం అండి. ఇది నా స్టైల్కి మీ స్టైల్కి ఎక్కువ డిఫరెన్స్ ఉండదనుకుంటున్నానండి. నేను ఎలా చేస్తాననేది ఇప్పుడు చూసేద్దామండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే please like, share and subscribe అండి. ఇంకొన్ని వీడియోస్తో మిమ్మల్ని మెప్పించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానండి. ఇప్పుడు ఈ సేమియా పాయసానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పంచదార అండి, బెల్లం కూడా వేసుకోవచ్చు, నేను పంచదార వేస్తాను. అలాగే నెయ్యి అండి. ఇది మాది బందర్ అని చెప్పాను కదండి, బందరకోట నెయ్యి అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇంకో ఐటమ్ వచ్చేసి జీడిపప్పు అండి. అదేవిధంగా ఫ్లేవర్ కోసం వన్ ఇలాచి, అది దంచి వేసుకోవాలండి. సేమియా, ఫైనల్గా పాలండి. నేను ఇక్కడ తీసుకుంటున్న పాలు ఏంటంటే సంగం పాలండి. సంగం గోల్డ్ అంటారు కదా, నేను సంగం పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. దీంట్లో జీడిపప్పులు వేయించుకుందాం అనమాట. ఇది స్టీల్ గిన్నె, అది కూడా జీడిపప్పు కదండి, ఊరికి మాడిపోతాయి. అందుకని శాంతం మంట స్లో పెట్టేసేయండి. నేను ఎప్పుడు పెంచాలనేది మీకు చెప్తాను నేను మళ్ళీ. ఇప్పుడు ఆ నేతిలో అలా వేయించేసుకుందామండి జీడిపప్పు. సన్న మంట మీద వేయించితే ఏంటంటే చక్కగా రెండు వైపులా చక్కగా వేగుతాయండి. అందుకని స్లో మంట మీద వేయించుకోండి. అది కూడా జీడిపప్పు తొందరగా వేగిపోతాయండి, చూసుకొని వేయించుకోవాలి. ఇందులో కిస్మిస్ కూడా ఇష్టపడే వాళ్ళు కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కిస్మిస్ వేసుకోవట్లేదు. స్లో మంట మీద అట్లా నిదానంగా వేయించుకుంటే రెండు వైపులా చక్కగా వేగుతాయండి. లేకపోతే ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా అట్లా ఉంటాయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫుడ్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు.
మన ఛానల్లో ఫుడ్ వీడియోసే కాదండి, ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఊబర్ అని, ర్యాపిడో అని, బుక్ my show అని అట్లా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశామండి. ఇప్పుడు చూడండి, చక్కగా అలా జీడిపప్పు వేగిపోయింది కదా. అట్లా అంతవరకు వేగితే చాలండి. ఇంకా సేమియా పోసేసుకోవచ్చు. అలా ఫాస్ట్గా కలిదిప్పుతున్నాను కదండి, అది రెండు వైపులా చక్కగా వేగుతాయని, లేకపోతే మాడిపోతాయి కదండి, అందుకని అలా వేయించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సేమియా పోసేసుకుందాం. సేమియా కూడా అంతేనండి, స్లో మంట మీద చక్కగా నిదానంగా వేయించుకోవాలి. నిదానంగా వేయించుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే చక్కగా వేగుతాయని అన్నిసార్లు చెప్తున్నానండి. మన ఛానల్లో ఫుడ్ వీడియోస్ అన్నీ చాలా అప్లోడ్ చేశానండి. అందులో రవ్వ పులిహోర చాలా ఫేమస్ అయ్యింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అట్లా వేగిని చూడండి, మనకు అర్థమవుద్దండి. అట్లా నిదానంగా చక్కగా వేయించుకున్నాక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అట్లా లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. అట్లా వచ్చినప్పుడు ఇంకా మనం దాంట్లోకి పాలు పోసేసుకోవచ్చు అనమాట. నాకు ఫస్ట్ కొంచెం సేమియా తక్కువైనట్టుంటే ఇంకొద్దిగా వేసుకున్నానండి నేను. ఇప్పుడు సరిపోనుందనమాట సేమియా. అట్లా వేగినాక జీడిపప్పు సేమియా వేయించుకుంటే ఏంటంటే మనకి శుద్ధ అవ్వకుండా ఉంటుందండి. లేకపోతే కాసేపు పక్కన పెట్టేస్తే ఏంటంటే శుద్ధ శుద్ధగా అయిపోద్ది. అలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అలా వచ్చినాక ఇంకా దీంట్లో పాలు పోసేసుకోవచ్చు అనమాట. వేగిపోయినాయి. జీడిపప్పు తీసి పక్కనేం పెట్టుకోక్కర్లేదండి, అలా వేయించేసుకొని ఆ వంతున పాలు పోసేసుకోవచ్చు. చిక్కని పాలైతే మాత్రం కాస్త నీళ్లు పోసుకోవాలండి, లేకపోతే మరీ దగ్గరగా ఉంటుంది అనమాట సేమియా. అందుకని కాసిన పాలు పోసుకొని కాసిన నీళ్లు కూడా పోసుకుందాం. మూడొంతులు పాలు పోసుకొని ఒక వంతు నీళ్లు పోసుకోవచ్చండి. అప్పుడు ఏంటంటే కొంచెం పక్కన పెట్టేసినా కానీ మనకి దగ్గర అయిపోదన్నమాట. పలుకు పలుకుగా చక్కగా ఉంటుంది. వేడిగా ఇష్టపడే వాళ్ళు కాసేపు పక్కన పెట్టినా కానీ తర్వాత ఇంకొంచెం వేడి చేసుకొని తినేయచ్చండి, ఏం కాదు. పొయ్యంగానే వెంటనే కలిదిప్పాలండి, లేకపోతే సేమియా కదా కింద అంటుకుపోయినట్టు అవుద్ది అనమాట. అలా వెంట వెంటనే కలిదిప్పేసుకోండి. ఇప్పుడు కొంచెం మంట పెంచుకోవచ్చు, పాలు పోసుకున్నాం కదండి. మంట కొంచెం ఫుల్ మంట వద్దుగా వద్దు కానీ కొంచెం స్లో మంట పెట్టుకోండి. శాంతం ఫుల్ మంట వద్దండి, మీడియంగా పెట్టుకోండి.
ఇలా ఉన్నప్పుడే దీంట్లో దంచిన ఇలాచీ వేసేసుకుందామండి. ఏం లేదు, అరోమా కోసం అనమాట. అట్లా ఆ పాలలో వేసేసుకుందాం. నేను పంచదార చూపించాను కదండి, ఇష్టపడే వాళ్ళు దీంట్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం కాదు కదండి. అందుకని బెల్లం ఇష్టపడే వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా దగ్గరగా వచ్చింది చూడండి, కొంచెం ఉడుకు పట్టింది కదా, అట్లా అంత ఉడికితే చాలండి. ఇంకా అలా నాలుగు సార్లు కలిదిప్పేసుకొని దీంట్లోకి బెల్లం ఇష్టపడే వాళ్ళు బెల్లం, పంచదార ఇష్టపడే వాళ్ళు పంచదార వేసేసుకోవచ్చండి. ఎంత వేస్తారంటే సేమ్యా ఒక గ్లాస్ తీసుకునేట్టయితే దానికి ముప్పావు వంతు పంచదార వేసుకోండి. అదే గ్లాసుకి ముప్పావు వంతు పంచదార వేసుకోండి. ఇంకా లైట్ షుగరే తింటాము మేము అనేవాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే అట్లా వేస్తానండి. అదిగోండి షుగరు. ఇది పొయ్యి ఆఫ్ చేసుకొని కూడా ఆ షుగర్ ఊరికే కల్ వేడి మీదే ఉంటుంది కదండి, ఊరికే కరిగిపోద్ది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అది కరిగిపోయినాక పక్కన పెట్టేసుకోవచ్చు. కాసేపు లేటుగా తినేవాళ్ళు ఏంటంటే పాలు కాగబెట్టుకొని, మరీ దగ్గరగా ఉండేట్టయితే పాలు కాగబెట్టుకొని కాసిన పోసుకోవచ్చండి, ఏం కాదు. అప్పుడు ఏంటంటే అప్పుడే చేసినట్టు బాగుంటుందండి సేమియా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇదిగో చూడండి, అక్కడ చూపించే విధంగా అలా ఉడికితే చాలండి. ఇంకా ఎక్కువ ఉడికిపోనక్కర్లేదు, అంతవరకు ఉడికితే చాలు. ఇంకా దించేసుకుందాం. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఇంకొకసారి thank you.